తదుపరి టీం హనీషా టీం వేదిక మీదకి విచ్చేశారు. మరి మన శ్రీరాముల వారి మీద ఏ కీర్తన ఆలపించబోతున్నారో తెలుసుకుందాం. Hi Anisha team, congratulations all of you.
Thank you so much.
Final వరకు వచ్చారు. ఆరో రౌండ్లో అనీషా దాదాపు ఏడ్చినంత పని చేసావు కదా. <laughs> ఓకే, సో శ్రీరాముల వారి మీద ఏ పాట ఆలపించబోతున్నారు ఇప్పుడు?
రామా దశరథ రామ.
ఉమ్, ఏ రాగం?
విశారద.
ఓకే, సిద్ధంగా ఉన్నారా?
యా.
కదా, ముం- ముందు రౌండ్లో ఉన్న టెన్షన్ కొంచెం తీసుకుని వచ్చావా లేదా?
ఉంటుంది.
ఉంటుంది. ఉమ్. ఓకే, సో కీర్తనతో అయితే సిద్ధంగా ఉన్నారు. శ్రీరాముల వారిని మెప్పించి కదా మనమైతే విజయాన్ని సాధించాలి ఎలా అయినా, అంతేనా? చాలా చక్కగా ఉన్నారు ముద్దుగుమ్మలందరూ, చాలా చాలా బాగున్నారు. ఓకే, అంతే బ్యూటిఫుల్గా మీ కీర్తన కూడా ఉండాలి, జోష్గా కూడా ఉండాలి. ఓకేనా? All the best Anisha team.
Rama Jaya Rama Rama Jaya Rama Rama Rama
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే
Rama Rama Jaya Rama Rama.
రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః.
Rama Rama Jaya Rama Rama Jaya Rama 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 Jaya Rama Rama Jaya Rama Rama Jaya Rama Rama Jaya.
Rama Dasharatha Rama Rama Dasharatha Rama నిజ సత్య కామ నమో నమో కాకుత్స రామ రామ దశరథ రామ నిజ సత్య కామ నమో నమో కాకుత్స రామ రామ దశరథ రామ.
కరుణానిధి రామ కౌసల్యానందన రామ పరమ పురుష సీతాపతి రామ ఆ కరుణానిధి రామ కౌసల్యానందన రామ పరమ పురుష సీతాపతి రామ సరథి బంధన రామ సరథి బంధన రామ సవన రక్షక రామ గురుతర రవి వంశ కోదండ రామ సరథి బంధన రామ సవన రక్షక రామ గురుతర రవి వంశ కోదండ రామ పని ప పని ప మ ప మరి ప మరి సరి మ సరి మరి రి మ ప మ మ పని ప పని సరి మరి మరి సరి సరి మ ప మరి సరి మ మరి స ని ప మ మరి సరి మ రామ దశరథ రామ. ఆ ధనుజహరణ రామ దశరథ సుత రామ వినుతామర స్తోత్ర విజయ రామ ఆ ధనుజహరణ రామ దశరథ సుత రామ వినుతామర స్తోత్ర విజయ రామ మనుజవతార రామ మనుజవతార రామ మహనీయ గుణ రామ అనిలజ ప్రియ రామ అయోధ్య రామ మనుజవతార రామ మహనీయ గుణ రామ అనిలజ ప్రియ రామ అయోధ్య రామ రామ దశరథ రామ. ఆ సులలిత యశ రామ సుగ్రీవావతార రామ కలుష రావణ భయంకర రామ ఆ సులలిత యశ రామ సుగ్రీవ వరద రామ కలుష రావణ భయంకర రామ విలసిత రఘురామ సరి మరి మ ప మ పని పని స సని ప మరి స విలసిత రఘురామ వేద గోచర రామ కలిత ప్రతాప శ్రీ వెంకటగిరి రామ విలసిత రఘురామ వేద గోచర రామ కలిత ప్రతాప శ్రీ వెంకటగిరి రామ పని ప పని ప మ ప మరి ప మరి సరి మ సరి మరి రి మ ప మ మ పని ప పని సరి మరి మరి సని సరి మ ప మరి సరి మ మరి స ని ప మ మరి సరి మ రామ దశరథ రామ నిజ సత్య కామ నమో నమో కాకుత్స రామ రామ దశరథ రామ నిజ సత్య కామ నమో నమో కాకుత్స రామ రామ దశరథ రామ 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 రామ
ధన్యవాదాలు.
అద్భుతంగా ఉంది హనీషా టీం. అసలు మేమందరం అయితే భద్రాచలంలో ఉండొచ్చాం ఇప్పటి వరకు, అంత అద్భుతంగా పాడారు. మరి జడ్జెస్ ఏమన్నారో తెలుసుకుందామా? విద్యాభారతి గారు, రమాప్రభ గారు, ఎంత అద్భుతంగా అనిపించిందో నాకైతే. మీ ఫీలింగ్స్ ఏంటి?
అంతా రామమయం అన్నట్టుంది.
ఆ.
పిల్లలు అంతా చక్కగా ఏదో అయోధ్యలో తిరుగుతూ పాడుతున్నారా అనిపిస్తుంది నాకైతే, అలా ఉంది.
మ్మ్.
ఇందాక మేడం చెప్పినట్టు ఇందాక మన వాళ్ళు పాడింది తెలుగులో రామాయణ వర్ణన అయితే ఇది సంస్కృతంలోనేమో అనిపిస్తుంది. మనం మేడం చెప్తే విందాము. నా మటుకు నాకు చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. కొంచెం కొంచెం ల్యాండింగ్స్ దగ్గర అక్కడ శృతులు కొంచెం ఇంకా అనిపిస్తున్నాయి, ఇంకా ఆ ఛాన్స్ తీసుకోవద్దు మీరు ఫైనల్స్ కదా. ఓకే, ఆ శ్లోకం ఆ ఎక్స్పెరిమెంట్ బాగుంది, మీ అందరి వాయిస్లు చక్కగా వచ్చాయి, చాలా బాగుంది. ఫైనల్స్ పర్ఫార్మెన్స్ లాగే ఉంది, కొంచెం చిన్న ల్యాండింగ్స్ దగ్గర అక్కడ కొద్దిగా ఓకే చూసుకోవాలంతే. ఓకే, చాలా బాగుంది, ఆల్ the best అమ్మా.
రమాప్రభ గారు
చక్కగా పాడారు. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామం రమ్యంగా ఉంది, మీరు పాడడం రమ్యంగా ఉంది, మీరు రమ్యంగా ఉన్నారు. చాలా బాగుంది. ఈ డ్రెస్ కోడ్ కూడా అంతా అలాగా చాలా బాగా సెలెక్ట్ చేసుకున్నారు, చాలా బాగుంది. కస్టమైజ్ చేసుకున్నట్టున్నారు ఈ వారంలోగా, చాలా బాగుంది అందరూ కూడా. అలా ఈ విద్యాభారతి గారు చెప్పి ఈ విశారద అనేటువంటి రాగం చక్రవాక రాగం యొక్క జన్యం. ఈ అద్భుతమైన సృష్టి ఎవరో కాదు, మన బాలకృష్ణ ప్రసాద్ గారే. అయితే ఒక విశేషం, విద్యాభారతి గారిని ఐడెంటిఫై చేసింది గూగులమ్మ.
అయ్యో,
ఆ గూగుల్లో విశారద రాగం కొట్టగానే వస్తాయన్నమాట, అన్ని డీటెయిల్స్ వస్తాయి. So Vidyabharati, eminent vocalist Vidyabharati garu has been identified as the ardent devotee of Balakrishna Prasad garu, and she has used, she sung, she has rendered this Visharada ragam అనేసి వస్తుంది గూగుల్లో.
రెండెడ్ yes.
I'm really proud of her.
నాకు చాలా ఇష్టమైన సంకీర్తన అది.
అంటే చక్కగా ఇటువంటి సంకీర్తనలు ఎక్స్ప్లోర్ చేస్తూ మన మధ్య ఉండేటువంటి గురువులు మధ్య, శిష్యుల మధ్య ఒక బాంధవ్యం, బంధం పెరుగుతుంది. రాములు వారు శరధి బంధన అంటే ఇక్కడ గురు శిష్య బంధన చాలా ముఖ్యం. బహుశా అందుకేమో ఈ పద సంకీర్తనాభిషేకం చేస్తున్నది కూడా ఈ ఛానల్ వాళ్ళు అనిపిస్తుంది. ముఖ్యంగా మనుజావతార రామ అని అంటారు. అర్చామూర్తి అని వెంకటేశ్వర స్వామిని అన్న అర్చావతారంగా మనం ఎలా చెప్తామో, మనుజావతార మానవ అవతారంలో రాములు వారిని మనుజావతార అని పిలుస్తూ ఎక్కువసార్లు విజయరామ విజయరామ అనడం, విజయమే ఇష్టం అన్నమాచార్యుల వారికి. ఏ క్షణాన వాల్మీకి మహర్షి రాముల వారి గురించి, రామాయణం గురించి ప్రస్తావించారో తెలియదు, కానీ అది చాలా మధురమైన క్షణం. ఈ సృష్టి ఉన్నంత వరకు రాములు రాముల వారు అలాగే ఉంటారు. అటువంటి రామ దశరథ రామ అని మనమే పిలుచుకుని రాముల వారిని ఎదురుకుండా కూర్చోపెట్టి మనం పిలుస్తున్నట్టుగా ఉంటుంది ఈ సంకీర్తన. దాన్ని అంతే అద్భుతంగా స్వరపరిచారు, అంతే అద్భుతంగా తాళపాక వారు మనకి అందించారు, అంతే అద్భుతంగా ఈ చిన్నారులు గానం చేశారు.
Thank you Ramaprabha గారు, thank you Vidyabharati గారు. నిజంగానే రాముల వారి కళ్యాణానికి రెడీ అయి వెళ్తారు కదా భద్రాద్రికి, అలాగే ఉన్నారు మీరందరూ, అలాగే ఆలపించారు. All the best. మరి మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి, చిన్న చిన్న కరెక్షన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మరి మన ఫైనల్ రౌండ్లో ఉండకుండా జాగ్రత్త పడండి, ఓకేనా? ఆల్ the best మరి, thank you.